శాసనసభ్యుడు నిధులపై పనులపై దృష్టి పెట్టకుండా స్వలాభంపై దృష్టి పెట్టడం వల్లే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి నిధులు ఆపేశారని డీసీసీబీ మాజీ చైర్మన్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. సిమెంట్ రోడ్లు, సైడ్ డ్రైన్ల శంకుస్థాపనలో ఆయన మాట్లాడారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ బారాషహీద్ దర్గాకు సైతం జగన్మోహన్ రెడ్డి నిధులు ఇచ్చారని, ఇక్కడ నిధులు ఖర్చు పెట్టే కంటే స్వాహా చేయటం ఎక్కువగా ఉందన్న ఉద్దేశంతో నిధులను స్లో చేశారని ఆయన పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రతి ప్రాంతానికి వెళ్లి అభివృద్ధి పనులు చేస్తున్నారన్నారు.
ఉన్నారు శ్రీధర్ రెడ్డి. ఆయన వెళ్లిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి బాధ్యతలు అప్పగించి ఈ మొత్తం రూరల్ నియోజకవర్గాన్ని చూడండి మీరు అన్నప్పుడు ప్రతి ఒక్క ప్రాంతానికి ఆయన రావటం జరిగింది. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఈ 12వ వార్డులో అన్ని ప్రాంతాలకు కూడా వెళ్ళాం. ఈ వెళ్తున్న క్రమంలో ప్రజలతో మాట్లాడుతున్నప్పుడు అక్కడ జరిగినటువంటి పనులు గాని కావాల్సినటువంటి అవసరాలు గాని ఒక్కొక్కటి ప్రజల దగ్గర నుంచి ఆయన నేరుగా మాట్లాడుతూ అవగాహన చేసుకుంటూ, అదే విధంగా ఈ నియోజకవర్గం పూర్తిగా ఆయన అందరినీ కలిసిన తర్వాత మామూలుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు ఏ మూలకు సరిపోని పరిస్థితి చూశాం. ఎందుకంటే గతంలో 4 సంవత్సరాల కాలం అప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యుడు పనుల మీద దృష్టి పెట్టకుండా, నిధుల మీద దృష్టి పెట్టకుండా, ఎక్కడైతే స్వలాభం సొంత లాభం ఉంటుందో వాటి మీదనే ఆయన కేంద్రీకృతం చేసినందువల్ల ఎన్నో పనులు అక్కడ ఉన్నటువంటి స్థానికులు అడిగినా జరగలేదు, నిధులు రాలేదు. నిధులు రాని కారణం కూడా చూశారు. బారాషహీద్ దర్గా లాంటి పెద్ద పెద్ద ప్రదేశాలని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో వాళ్ళ మీద నమ్మకంతో అడగంగానే నిధులు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు వాటిని మళ్లీ ఎందుకు నిదానం చేసేసారు అని అంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకుల పనితీరు, ఆ పని చేసే విధానం చూసిన తర్వాత ఆ నిధులు ఆపు చేయటం జరిగిందని చెప్పి మనం చేస్తున్నాం. ఎక్కడ పట్టినా లోపాయికారి విధానాలతో అభివృద్ధి కంటే ఆర్థికంగా బాగుపడేదానికి ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక సాధనంగా ఈ కార్యక్రమాల్ని ఎప్పుడైతే పాత గత శాసనసభ్యులు వాళ్ళందరూ కూడా చేస్తూ వచ్చారో, మనం ఎన్ని నిధులు ఇచ్చినా ఈ ప్రజలకి చెందేటటువంటి పరిస్థితి లేదు, అభివృద్ధి కార్యక్రమాలు సజావుగా సాగేటటువంటి పరిస్థితి లేదన్న ఆలోచనతోనే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చాలా వరకు మన రూరల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నిధులు స్లో చేయటం జరిగింది. తర్వాత ఎప్పుడైతే ఇక్కడ నేను శాసనసభ్యుడిని అని చెప్పి తిరిగినటువంటి వ్యక్తి తన స్వలాభం కోసం వెళ్లిపోయాడు, ఎప్పుడైతే ప్రభాకర్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు రమ్మని ఇన్ఛార్జి తీసుకోమని చెప్పారో, ప్రభాకర్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి పూర్తి నమ్మకం విశ్వాసంతోనే మళ్లీ నిధులు మన ప్రాంతాలకి రావటం జరిగిందని చెప్పి మనం చేస్తున్నాం. అప్పుడే మళ్ళీ బారాషహీద్ దర్గా కావచ్చు, వినాయక్ ఘాట్ కావచ్చు, అన్నిటికీ కూడా నిధులు రాసాగాయి. మరి ఇప్పుడు వచ్చిన నిధులు అప్పుడు ఎందుకు రాలేదయ్యా? అది కూడా ముఖ్యమంత్రి గారే ఇచ్చారు కదా.
కానీ మన పద్ధతులు, మన ప్రవర్తనను ఎప్పుడైతే ప్రభుత్వం పరిశీలిస్తుందో ఇది ప్రమాదం అనే ఆలోచనతోనే ఆపారయ్య. మరి ఈ రోజు 4 సంవత్సరాల తర్వాత ఆయన వెళ్లిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఒక 7-8 మాసాల కాలంలోనే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రావటం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రాంతాలన్నీ చూసిన తర్వాత సచివాలయానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి 20 లక్షలు ఈ నియోజకవర్గంలో మనం ఖర్చు పెట్టినంత మాత్రాన అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చూపించడానికి మనకు అవకాశం ఉండదనే భావంతోనే ఆయన తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గరకు వెళ్ళి మాకు అదనపు నిధులు ఇవ్వకుంటే ఇంత తక్కువ సమయంలో 7-8 మాసాల్లో మేము ఎన్నికలకు పోతా సరైన నిధులు మాకు అందుబాటులో లేకుంటే ఈ నియోజకవర్గాన్ని మేము అభివృద్ధి చేయలేము అని చెప్పి వారు అడిగిన తర్వాత అదనంగా మళ్ళీ సచివాలయానికి ఇంకొక 20 లక్షలు తీసుకొని రావటం జరిగింది. మరి ఆ 20 లక్షలు కూడా మన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా ఏర్పాటు చేసిన ఇంకా నిధులు అవసరం ఉన్నాయని మళ్ళీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మాకు ఇంకా అదనపు నిధులు కావాలని మళ్ళీ సచివాలయానికి అదనంగా ఇంకొక 30 లక్షలు లెక్కన, అంటే ఒక సచివాలయానికి దాదాపు 70 లక్షల రూపాయల నిధులు ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మన నియోజకవర్గానికి తీసుకురావటం జరిగింది. నేను మీ అందరికీ ఒకటే మనవి చేస్తున్నాను. ఒక వ్యక్తి ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, 7 కాన్స్టిట్యున్సీలకి ఆయన ప్రజాప్రతినిధి. మాకు తెలిసి పద్ధతి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కావచ్చు, మరే ఇతర ప్రజాప్రతినిధులైనా ఏదైనా ఒక కార్యక్రమం చేయాలా, ఒక ఇది కావాలా అన్నప్పుడు పార్లమెంట్ సభ్యుడిని ఆ ప్రాంతానికి తీసుకురావటము, ప్రజలతో మాట్లాడించడమో, లేదు అయ్యా మాకు ఈ అవసరం ఉందని చెప్పి అడగటమో చేయాలి. కానీ ఇది ఏది కూడా గతంలో జరిగినటువంటి పరిస్థితి లేదు. మొత్తం ఒక్క వ్యక్తి చేతుల మీదనే నేను చెప్తే జరగాల, లేకపోతే లేదు అనేటటువంటి సంధానం అతను చేసిన కార్యక్రమాల వల్లే 4 సంవత్సరాలు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా రూరల్ నియోజకవర్గం ఉండిపోయింది. మరి ఈ రోజు కేవలం ఒక 7 మాసాల సమయంలో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అనేటటువంటి ఆలోచనతో పార్లమెంట్ సభ్యుడిగా అతనుకున్నటువంటి నిధుల్ని మొత్తం కూడా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఇక్కడ ఉన్న 26 మున్సిపల్ వార్డ్స్ కి అందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లను అందరినీ పిలిచాడు. మీ ప్రాంతాల్లో తిరిగాం, పలానా చోట పలానా చోట వాళ్ళు అడిగినటువంటి కార్యక్రమాలు మీరు వెంటనే పూర్తి చేయండి, నిధులు నేను ఇస్తాను అని చెప్పి దాదాపు 150 కోట్ల రూపాయలు మన నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఘనత ఒక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిదని మనం అందరం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎవరు కూడా ఒక పల్లెటూరు వాతావరణాలు కేవలం ఇది అంటే మనం ఈరోజు టౌన్లోకి వెళ్ళాం, కానీ 18 పంచాయతీలు ఇంకా ఉన్నాయి. ఆ గ్రామాల్లో కూడా ఒక్కొక్క సచివాలయానికి 70 లక్షల రూపాయలు అంత డబ్బు ఎవరు చూడాల. అది కాకుండా మళ్ళీ అదనంగా శాసనసభ్యుడు నిధులు కావచ్చు, ఎంపీగా ఆయన ఉన్నటువంటి నిధులు అన్ని కూడా తీసుకొని వచ్చి ఆ గ్రామాల్లో కూడా పెడతా ఉంటే ఈ రోజు ఏ ప్రాంతంలో చూసినా ఎక్కడో ఒక చోట పని జరుగుతుందయ్యా. వెళ్తా ఉన్నారు, వస్తున్నారు, మనం ఆనుకొని ఉన్నాం. నిరంతరం ఇక్కడ పెరుగుతూ ఉంటది. మనం చూసిన వాయిలేటిపాడు కాదు ఇది, 30 ఏళ్ల నాటి వాయిలేటిపాడు కాదు, ఆ గ్రామాలు కావు, ఎంతో దూరం పెరిగిపోయినాయి. ధనలక్ష్మీపురం అయితే మనం ఈరోజు గుర్తు కూడా పట్టణం. పాత వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరో, ఇప్పుడు ఉండే వాళ్ళు ఎవరో అన్న కథగా అది ఎంత దూరం పెరిగిపోయిందో చూడండి. మరి ఈ లేఅవుట్లు ఇవన్నీ కూడా చేసుకొని పోవాలంటే ఒక మనిషికి చిత్తశుద్ధి అవసరం, అదేవిధంగా ఆ ప్రాంతాల మీద అవగాహన అవసరం. ఇవన్నీ చేసుకోవడం ఈ రోజు ఆయన నిధులు తీసుకొని వచ్చి మన ప్రాంతాల అభివృద్ధి చేస్తున్నప్పుడు మనం కూడా ఒక్క విషయం మీరు కూడా ఆలోచన చేయండి. గత 4 సంవత్సరాలు కాదు, అంతకు ముందు ఉన్నటువంటి పరిస్థితులు ఏమున్నాయి, ఈ రోజు పనులు ఎందుకు జరుగుతున్నాయి, ఎట్లా జరుగుతున్నాయి అనేది కూడా చూడండి. ముఖ్యంగా మీ ప్రాంతం ఆడ నిర్మలా ఎస్టేట్ చూసాం, మన ముస్లిం సోదరులందరూ ఆ ఇళ్ళు ఉన్న ప్రాంతం. ఏ రోజు కూడా దాన్ని పట్టించుకున్నటువంటి పాపాన పోకపోతే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వాటికి కూడా ఈ రోజు మనం నిధులు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి రోడ్లను ఏర్పాటు చేసేటటువంటి కార్యక్రమం అంచెలంచెలుగా ప్రతి చోట ప్రతి కార్యక్రమంలో ఏ ప్రాంతమైనా ఏదో ఒక పని చెయ్యండి అనే ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా చేతనైనంత వరకు పనులు ఇచ్చి ఆ పనులు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్లు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళందరి చేత ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజల వద్దకు ధైర్యంగా వెళ్ళి, అమ్మ మేము మీ ప్రాంతాల్లో మేము పనిచేసాం, ఈ రోజు మా నాయకుడు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిలబడుతున్నాడు, ఆయన్ని ఆశీర్వదించండి అని అడిగే ధైర్యము తెగువ ఈరోజు ఇక్కడ ఈ కార్యకర్తలకు వచ్చిందంటే కేవలం అది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి చిత్తశుద్ధే కారణం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. కాదు, చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగానే రావటం జరిగింది. చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు మొత్తం మీకు చెప్తున్నాం, చెప్పాల్సిన బాధ్యత ఉంది. దాదాపు 5 కోట్ల రూపాయలు ఈ 12వ వార్డుకి డబ్బు ఖర్చు పెట్టిందామంటే దానికి కారణం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తీసుకొచ్చిన నిధులని చెప్పి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిందిగా కోరుతూ, ఈ దళిత వర్గాలకి అన్నిటికీ కూడా చేయగలిగినంత సహాయం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు కావచ్చు, అవి వస్తున్నటువంటి తీరు కావచ్చు, ఎక్కడ రాజకీయాలు లేవు. ఎక్కడ వాళ్ళకి సంబంధించినటువంటి వాలంటీర్ల ద్వారా కానివ్వండి, అక్కడ ఉండేటటువంటి సచివాలయం ద్వారా ఎవరైనా ఒకరే ఆరా తప్పిపోయినా కూడా వాళ్ళకు కూడా ఏం చేయాలని అదే ఆఫీసర్ల చేత పనిచేయించేటటువంటి కార్యక్రమం చేస్తూ వస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాన్ని చూడండి. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని రేపు 2024లో మళ్ళీ మీరు ఆశీర్వదించండి. ఎందుకంటే ఇంత చేసిన వాడు ఎవరూ లేరమ్మా మీకు గతంలో. ఇంత డబ్బు మీకు నేరుగా దళారులు లేకుండా, కమిషన్లు లేకుండా ప్రభుత్వ డబ్బు నేరుగా మీ చేతికి మొత్తం 100కు 100 రూపాయలు చేరిందంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానమే కారణం అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాం. అందువల్లనే రేపు 2024లో రూరల్ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో మీ ముందుకు వస్తున్నటువంటి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఆశీర్వదించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మరీ కోరుతూ.